నాకెందుకు అనుమానంగా ఉంది జాక్. ఇందాక నుంచి అక్క కిచెన్ లో టెన్షన్ గా తిరుగుతుంది జాక్.
జేమ్స్, బహుశా ఈ రోజే మనకు ఆఖరి రోజు కావచ్చు. మళ్ళీ మనం తిరిగి కలుసుకునే అవకాశం రాకపోవచ్చు జేమ్స్.
ఎందుకు జాక్?
ఇందాక విన్నా అక్క బుడ్డోడితో ఎగ్ రైస్ చేస్తానని చెప్తూ ఉంటే విన్నాను జేమ్స్.
<laughs> పర్లేదు జాక్.
జేమ్స్, ఎందుకు అలా నవ్వుతున్నావు? ఆ నవ్వుకి అంతర్యం ఏమిటి?
ఇదే ఆఖరి రోజైతే నాకంటే ముందు నీ బుర్రే పగులుతుంది అనిపిస్తుంది జాక్, అందుకే ఆ నవ్వు.
జేమ్స్, మరీ ఇంత ఎదవలా ఉన్నావేమిటి? నా తర్వాత నీ తల కూడా పగులుతుంది కదా జేమ్స్.
అయ్యో, నీకు తెలియదా, మనకు జరిగే నష్టం వల్ల వచ్చే బాధ కన్నా ఎదుటోడు కష్టం చూస్తే వచ్చే ఆనందం వేరు జాక్.
జేమ్స్, నాకెందుకో నీ సంతోషం ఎక్కువసేపు ఉండదు అనిపిస్తుంది. నాకన్నా బండగా ఉండే నీ తలే ముందు పగులుతుంది అనిపిస్తుంది. <laughs> ఇంతకీ ఆ అరుపులు శబ్దాలు ఏమిటి జేమ్స్?
బహుశా మన స్నేహితులు రెడీ అవుతా ఉన్నారు, స్నానాలు చేస్తున్నారేమో జాక్.
వాళ్ళ పనే బాగున్నది జేమ్స్, స్నానాలు అవన్నీ ఉన్నవి, మనకు లేదా?
కాసేపట్లో పగలబోయే పింక్ గురించి వదిలేసి స్నానం గురించి అడుగుతాది ఏంటి జాక్?
<laughs> అది నిజమే జేమ్స్.
హాయ్ అండి, welcome to my channel ప్రియమైన రుచులు విత్ ప్రియా. ఈజీగా egg fried rice ఎలా చేయాలో చూస్తాం. ఒక ఆనియన్, ఒక క్యారెట్ పీసెస్ చేసుకోవాలండి. అలానే ఒక క్యాప్సికమ్ కూడా సన్నగా పీసెస్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్ప్రింగ్ ఆనియన్స్ని, 2 చిల్లీస్ని కూడా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని 3 ఎగ్స్ బ్రేక్ చేసేసి బాగా బీట్ చేసుకోవాలి. కడాయిలో ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత బీట్ చేసుకున్న ఎగ్స్ వేసుకొని ఒక 1 మినిట్ ఎగ్స్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రై అయిన ఎగ్స్ని దూరంగా స్ప్రెడ్ చేసుకొని మిడిల్లో ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అంటే onions, carrot, capsicum, chillies, spring onions, ఇలా అన్ని వెజిటేబుల్స్ కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నిటినీ వేసి బాగా ఒక 2-3 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇవి మరీ ఎక్కువ కుక్ అవ్వకూడదండి, జస్ట్ ఒక 40% కుక్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా చేసుకోవడం వల్ల పిల్లలకి కూడా తినడానికి బాగుంటుంది. ఇప్పుడు ముందుగా బాయిల్ చేసుకున్న రైస్ని ఒక ఇద్దరికి సరిపడా క్వాంటిటీ తీసుకుంటున్నానండి. రైస్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక 1 మినిట్ రైస్ని కూడా ఫ్రై చేసుకోవాలి.
మనకు ఇంట్లో టైం లేనప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్ చేయాలి అనుకున్నప్పుడు ఇలా ఈజీగా మనము పిల్లలకి తక్కువ టైంలో చేసి చేయొచ్చు. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్, చిల్లీ పౌడర్, కొంచెం ధనియా పౌడర్ వేసుకొని రైస్ని బాగా కలుపుకోవాలి. ఒక 1-2 మినిట్స్ రైస్ని అలానే కలుపుతూ ఉండాలండి మీడియం ఫ్లేమ్ పైన. అలానే రైస్ మాడిపోకూడదు. అంటే ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే egg fried rice రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఇలా అరిటాకు మీద గార్నిష్ చేసుకుంటే హోటల్లో తిన్న ఫీలింగ్ మనకి ఇంట్లోనే కలుగుతుంది. Thank you for watching our video. Please like, subscribe to our YouTube channel.